కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు యుగానికి ఒక్కడు నందమూరి తారక రామారావు గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారిని ఆదర్శంగా తీసుకుని మా యువ నాయకుడు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా IT ప్రాథమిక విద్యాశాఖ మంత్రిగా కొనసాగుతున్న నారా లోకేష్ బాబు గారి 2023 జనవరి 27వ తారీఖున కుప్పం నుంచి బయలుదేరి సుమారు 400 రోజులు 4000 కిలోమీటర్లు యువగళం పేరుతో పాదయాత్ర నిర్వహించి ఆనాడు జగన్ రెడ్డి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న తరుణంలో ఆనాడు ప్రజలకి అన్ని మేమున్నామని భరోసా ఇచ్చి అదే తీర్పుతో ఆ నారా లోకేష్ బాబు గారు చేసిన యువగళం పాదయాత్రని స్ఫూర్తిగా తీసుకుని ప్రజలందరూ మొన్న 2024లో ప్రజాప్రభుత్వానికి శ్రీకారం చుట్టి మంచి అవకాశం ఇచ్చారు. ఈరోజు మన పరిపాలన బాగుంది. అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు ఈ ప్రజా వ్యతిరేక విధానాలు కాకుండా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అంటే కార్యకర్తలకి ఒక భరోసా కల్పించాలని చెప్పి కార్యకర్తల సంక్షేమం అనేది ప్రవేశపెట్టి 2014లో ఆనాడు 100 రూపాయలు జీవిత బీమా కింద పెట్టి 2 సంవత్సరాలు, ఆ 2 సంవత్సరాల్లో ఎవరన్నా ప్రమాదంలో చనిపోతే ఆ కుటుంబానికి ఆదరణగా ఉండాలని స్వయంగా పార్టీయే 2 లక్షల రూపాయలు ఇచ్చిన చరిత్ర తెలుగుదేశం పార్టీది. అదేవిధంగా ఇప్పుడు 2024 26 టైం కూడా ఈరోజు 100 రూపాయలు 2 సంవత్సరాలు సభ్యత్వం ఉంటే రేపు రానున్న రోజుల్లో ఎవరికన్నా కుటుంబంలో చనిపోతే వారికి కూడా ప్రమాద బీమా 5 లక్షలు, అదేవిధంగా సహజ మరణంగా 10,000 ఇచ్చిన చరిత్ర కార్డు నారా లోకేష్ బాబు గారు. భారతదేశంలోని ఏ పార్టీ చేయనటువంటి సాహసాన్ని ఈనాడు కార్యకర్తల కోసం సంక్షేమ నిధి సృష్టికర్తగా నిలబడిపోయిన నారా లోకేష్ బాబు గారికి కైకలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున ఆనాడు యువగళం పాదయాత్ర చేయటం, ప్రభుత్వాన్ని అధికారం తీసుకురావడం, క్రియాశీలక పాత్ర పోషించిన నారా లోకేష్ బాబు గారికి మేమందరం అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం.
మరి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారు అప్పటి దుర్మార్గుడైనటువంటి ఆ జగన్మోహన్ రెడ్డి పాలన అంతమొందించడానికి కంకణం కట్టుకుని యువగళం అనే పేరుతో ఒక పెద్ద ఎత్తున ప్రజల్ని, ఈ రాష్ట్రాన్ని ఆ అవినీతి పరుల నుంచి రక్షించడానికి యువగళం పేరుతో పాదయాత్ర ప్రారంభించి ఈ రోజుకి 2 సంవత్సరాలు పూర్తయిన శుభ సందర్భంగా ఈ రోజున మరి నారా లోకేష్ గారు, మరి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ శ్రేణులు ఎన్డీఏ కూటమి తరఫున ఒక్కటే ఈరోజు రాష్ట్రాన్ని పార్టీ ఎన్డీఏ కూటమిని అధికారంలోకి తీసుకొచ్చి పార్టీని రక్షించి ప్రజలను కూడా ఆ కష్టాల్లోంచి గట్టెక్కించిన ఆ గొప్ప వ్యక్తి నారా లోకేష్ గారి కష్టాన్ని, ఆయన శ్రమని గుర్తు చేసుకుంటూ ఈ రోజున ఆ సందర్భంగా ఒక కైకలూరు నియోజకవర్గం, కైకలూరు మండలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు సమక్షంలో ఒక కేక్ కోసి ఆ మధుర స్మృతిని పంచుకునేందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా కైకలూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కన్వీనర్ శ్రీ వీరమల్లి నరసరావు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు నారా లోకేష్ గారు, విద్యాశాఖ మాత్యులు మరి IT శాఖ మాత్యులు నారా లోకేష్ గారు మరి యువగళం పాదయాత్ర మొదలుపెట్టి ఈ రోజుకి 2 సంవత్సరాలు కావస్తుంది. ఆయన యొక్క కృషి ఫలమే ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం. అట్లాగే మరి లోకేష్ గారు యువగళాన్ని మొదలుపెట్టిన రోజుల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం ఏ రకంగా ఉంది, మరి ఈరోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో మరి ఈ ప్రభుత్వం ఎట్లా ఉంది, ప్రజలు ఏ రకంగా ఉండారు, ఆ రోజు భయభ్రాంతులతో ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు. ఈరోజు ఎవరికాళ్ళు చక్కగా మంచి మనసుతో పనిచేసుకుంటున్నారు. అట్లాగే మరి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇద్దరు దావోసు పర్యటనకు వెళ్ళి అక్కడ పారిశ్రామికవేత్తలను కలిసి మరి విశేషమైన కృషి చేసేవాళ్ళు కోట్ల రూపాయలు పారిశ్రామికవేత్తలతో ఒప్పందం జరుపుకుని తిరిగి ఆంధ్రప్రదేశ్ రావటం వాళ్ళకి హృదయపూర్వకమైన కైకలూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అట్లాగే మరి యువగళం మన యువ నాయకుడు నారా లోకేష్ గారు, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఈ ముగ్గురు కలయిక వల్లే మనకి ఈరోజు ఈ మంచి ప్రభుత్వం, అట్లాగే మరి మోడీ గారు కూడా పూర్తిగా మనకు సహకరించి ఈ ఆంధ్రప్రదేశ్ని రాజధాని అమరావతి నిర్మించడానికి కానివ్వండి, పోలవరం నిర్మించడానికి కానివ్వండి, మనకు పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మోడీ గారికి కూడా మేము ఈరోజు హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.